భారీ వర్షాలకు వరద పోటెత్తడంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ల ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగుకు రెండు వందల యాభై మీటర్ల పొడవునా గండిపడింది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులు దాటడం, మూడు క్రస్ట్ గేట్లలో ఒకటి పనిచేయకపోవడంతో గురువారం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో కట్ట తెగింది.
పెద్దవాగుకు గండితో దిగువన అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి, కోయరంగాపురం, కొత్తూరు, రమణక్కపేట గ్రామాలకు పాక్షికంగా నష్టం జరగ్గా ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కమ్మరిగూడెం, ఒంటిబండ, కోయమాదారం, కొత్త పూచిరాల, పాత పూచిరాల, అల్లూరినగర్, సొందిగొల్లగూడెం, వసంతవాడ, గుళ్లవాయి, వేలేరుపాడు గ్రామాలకు భారీగా నష్టం సంభవించింది. కొన్ని గ్రామాల్లో పలు ఇళ్లు వరదలో కొట్టుకుపోయాయి. సహాయక చర్యలు చేపట్టేందుకు వరద ప్రభావిత ప్రాంతాలకు అధికారులు చేరుకునే పరిస్థితి లేకుండా పోయింది. వారంతా వేలేరుపాడులోనే ఉండిపోయారు. దాదాపు రెండు వేల కుటుంబాలు ఎవరి దారిన వారు సురక్షిత ప్రాంతాలకు చేరుకుంటున్నట్లు సమాచారం. గురువారం ఉదయం నుంచి విద్యుత్ సరఫరా కూడా లేకపోవడంతో సెల్ ఫోన్లు పనిచేయటం లేదు. దీంతో ఆ గ్రామాల్లో ఏం జరుగుతోందో ఎవ్వరికీ తెలియని పరిస్థితి. పెద్దవాగుకు గండిపడిన నేపథ్యంలో ప్రాణనష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. విషయం తెలుసుకుని జిల్లా కలెక్టర్ జితేష్, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో సీఎస్ సమీక్ష నిర్వహించారు. గండి పూడ్చేందుకు ఇరవై కోట్ల వరకు ఖర్చవుతుందని జలవనరుల శాఖ డీఈ కృష్ణ తెలిపారు. ఘటనాస్థలిని సీఈ శ్రీనివాసరెడ్డి, ఈఈ సురేష్ సందర్శించారు. ఏపీలోని బుట్టాయిగూడెం మండలంలో పలు చెరువులు తెగడంతో పెద్దవాగుకు భారీగా వరద నీరు చేరింది. రెండు గేట్ల నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని వదులుతుండగా ఇన్ఫ్లో అనూహ్యంగా డెబ్బై వేల క్యూసెక్కులకు చేరింది. దాంతో మధ్యాహ్నం మూడు గంటల నుంచి కట్టపై నుంచి వరద ప్రవహించింది. ఏ క్షణమైనా ఆనకట్టకు గండిపడుతుందని అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అనుకున్నట్లే రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు గండిపడింది. అశ్వారావుపేట మండలం నారాయణపురంలోని కట్టమైసమ్మ ఆలయం సమీపంలో ఇరవై ఎనిమిది మంది వరదలో చిక్కుకున్నారు. వారిలో రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రయాణికులు ఉన్నారు. వీరిలో వేలేరుపాడు వైద్యాధికారిణి అనూష ఉండడంతో ఆమె ఏలూరు కలెక్టర్, పోలవరం ఎమ్మెల్యేకు ఫోన్ చేశారు. అదే సమయంలో హైదరాబాద్లో ఉన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు సమాచారం అందడంతో వెంటనే సీఎం కార్యదర్శి శేషాద్రితో మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి AP సీఎస్ నీరబ్ కుమార్తో మాట్లాడారు. దాంతో రెండు హెలికాప్టర్లు చేరుకుని మూడు దఫాలుగా ఇరవై రెండు మందిని నారాయణపురంలోని సురక్షిత ప్రాంతానికి చేర్చారు. అశ్వారావుపేట ఎమ్మెల్యే ఆదినారాయణ, పోలవరం ఎమ్మెల్యే బాలరాజు సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. బచ్చవారిగూడెం వంతెనపై చిక్కుకున్న మరో ఆరుగురిని ఎన్డీఆర్ఎఫ్ బృందం పడవల ద్వారా బయటకు తీసుకొచ్చింది. వరదలో ఇరవై మేకలు, రెండు ఎద్దులు గల్లంతయ్యాయి. కారు, ఆటో, పది బైకులు చిక్కుకున్నాయి.
ఇటు చూడరా, చూడరా.
వరద పెరుగుతుండటంతో వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని పన్నెండు గ్రామాలకు ప్రమాదం పొంచి ఉంది. అవసరమైతే హెలికాప్టర్లు వాడాలని, ప్రాణనష్టం జరగకుండా చూడాలంటూ ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశించినట్లు అధికారులు తెలిపారు. మరోపక్క పెద్దవాగు ప్రాజెక్టు గండికి అధికారుల నిర్లక్ష్యమే కారణమన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మూడు గేట్లు ఉండగా రెండు రోజుల కిందటే ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరువైంది. భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు ఒకవైపు వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నా ముందస్తుగా మూడు గేట్లలో ఒక్కటీ తెరవకపోవడంతోనే ఈ పరిస్థితికి దారితీసిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.